హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయిన ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన స్కీమ్ గురించే చూడబోతున్నాం. ఈ స్కీమ్ అంటే వేరే ఏం లేదు, మనకి ఫ్రీ రైస్ చేస్తారు కదా రేషన్ షాప్లో, ఆ స్కీమ్ పేరే ఇది. సో మనకి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి, స్టేట్ గవర్నమెంట్ ఒకటి, రెండు విడతగా మనకి వేస్తారు. 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మనకి స్టేట్ గవర్నమెంట్ వేస్తుంది. 15వ తేదీ నుంచి 25వ తేదీ వరకు మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ రైస్ వేస్తున్నారు. సో ఈ రైస్ వచ్చి మనం రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలా, ఎందుకంటే ఇంటి దగ్గర రాదు. స్టేట్ గవర్నమెంట్ వేసే రైసే మనకి ఇంటి దగ్గర వస్తుంది. ఈ ఫ్రీ రైస్ని మనం రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలా. అది కాకుండా ఈ రైస్ని వచ్చి లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే స్టాప్ చేస్తానన్నారు, కానీ మళ్ళీ కొన్ని నెలలకి ఎక్స్టెండ్ చేసినారు. సో ఈ రైస్ వచ్చి 2 ఇయర్స్ ముందు, అంటే ఈ కోవిడ్ వల్ల ప్రభావం ఎక్కువ ఉందని సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ తీసుకొచ్చింది. కోవిడ్ థర్డ్ వే మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఈ స్కీమ్ కంటిన్యూ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, PMGKAY అనే స్కీమ్ ఉంది కదా, ఈ చూడండి డిసెంబర్ నెల నెక్స్ట్ జనవరి నెల రెండు కలిపి మనకి రెండు కోటాగా ఈ మంత్ జనవరి 18 నుంచి 29 వరకు మనకి ఫ్రీ రైస్ రేషన్ షాప్లో వేస్తారు. సో ఎవరు మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూస్ అవుతుంది కాబట్టి. సో ఈ రైస్ వచ్చి చాలామంది స్టాప్ చేస్తున్నారు అనుకుంటున్నారు, ఎందుకంటే స్టార్టింగ్లో అలాగే చెప్పి అందరూ ఈ ఫ్రీ రైస్ని డిసెంబర్ నుంచి స్టాప్ చేస్తారని అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ కోవిడ్ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ ఈ స్కీమ్ని స్టార్ట్ చేసినారు. సో అంటే కొన్ని నెలలకి ఎక్స్టెండ్ చేసినారనమాట. దీంట్లో మళ్ళీ మనకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి స్టేట్ గవర్నమెంట్ వేసే రైస్లో వచ్చి ఈకేవైసీ పెండింగ్ కారణం వల్ల వాళ్ళకి రైస్ వేయలేదు. కానీ దీంట్లో వచ్చి మన ఫ్రీ రైస్లో వచ్చి మనకి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ రైస్ చేస్తారు. ఎవరు ఈకేవైసీ పెండింగ్ ఉన్నారు కదా వాళ్ళకంతా రైస్ని స్టాప్ చేయరు. సో రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్క మందికి 5 కిలో అనే విధంగా అందరికీ రైస్ వస్తుంది. ఇదే మెయిన్ దీంట్లో వచ్చి మనకి అడ్వాంటేజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా యూస్ అవుతాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Have a nice day. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.